వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. నవరాత్రుల పూజలు ప్రారంభించిన వనపర్తి రాజుల వారసులు, వారితో కలిసి పాల్గొన్న అఖిలపక్ష ఐక్యవేదిక నాయకులు ఈ సందర్భంగా సతీష్ యాదవ్కి శాలువాలతో సత్కరించి తరాలుగా వస్తున్న సాంప్రదాయాలను కొనసాగిద్దామని ప్రజలకు పిలుపునిచ్చారు. ప్రతి సంవత్సరం రాజరామేశ్వరరావు బంగ్లా పరిధిలో కొనసాగే నవరాత్రి ఉత్సవాలను రాజుల వారసులు కొనసాగించడం పరిపాటి. అందులో భాగంగా ఈరోజు రాజకృష్ణ దేవరరావు వారి కుటుంబంతో కలిసి పూజలు ప్రారంభించారు. ఈసారి అఖిలపక్ష ఐక్యవేదిక నాయకులు కూడా పాల్గొన్నారు. దసరా పండుగ వరకు జరిగే ఈ పూజలు దసరా వరకు కొనసాగుతాయని తెలిపారు. పూజల అనంతరం వారికి అఖిలపక్ష ఐక్యవేదిక నాయకులు రాజుల వారసులను ఘనంగా సత్కరించడం జరిగింది. ఇందులో పాల్గొన్న వారు అధ్యక్షుడు మాజీ కౌన్సిలర్ సతీష్ యాదవ్, కాంగ్రెస్ నాయకులు వెంకటేశ్వర్లు, టీడీపీ రాష్ట్ర నాయకులు కొత్తగొల్ల శంకర్, డిఎస్టీ టౌన్ అధ్యక్షులు గంధం భరత్, బీసీ నాయకులు గౌనికాడి యాదయ్య, లోక్సత్తా జిల్లా ఇన్ఛార్జ్ సూగురు రాజ్ కుమార్, నాయకులు శివకుమార్, బల్మూరి భాస్కర్, రాములు తదితరులు పాల్గొన్నారు.